నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న తెలంగాణ భవన్లో కేసీఆర్ గారు ఏం మాట్లాడినారు దాని ముందు తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. కాంగ్రెస్ గ్రాఫ్ డౌన్, ఎప్పుడు ఉప ఎన్నికలు సిద్ధంగా ఉండండి, ఎప్పుడైనా ఉప ఎన్నికలు వస్తాయి, సిద్ధంగా ఉండండి. బీఆర్ఎస్ విస్తృత స్థాయి భేటీలో కేసీఆర్ కేసీఆర్ సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. చంద్రబాబు ఎన్డీఏ పేరిట తెలంగాణలో అడుగు పెట్టాలనుకుంటున్నారు. తెలంగాణను మళ్లీ వలసదారు కుట్రలకు బలి కావద్దు, ఇదే జరిగితే రాష్ట్రం కోలుకోకుండా ఆగమయ్యే ప్రమాదము. తెలంగాణ రాజకీయ అస్తిత్వం రచన కవచం బీఆర్ఎస్ పార్టీనే అన్న మాజీ సీఎం. చూడండి ఏమంటున్నాడు, కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుంది కాబట్టి ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మనం సిద్ధంగా ఉన్నాం, కాంగ్రెస్ ఏమి చేతరాని ప్రభుత్వము కాబట్టి మనమే మళ్ళీ అధికారంలోకి వస్తాము అని కేసీఆర్ గారు బలంగా చెప్తున్నారు. ఇంకొకటి కూడా అంటున్నాడు ఆయన, చంద్రబాబు ఎన్డీఏ పేరిట తెలంగాణలో అడుగు పెట్టాలనుకుంటున్నాడు, అలాంటి వాడిని నమ్మకండి అని కేసీఆర్ గారు అంటున్నారు. ఏమి చంద్రబాబు నాయుడు గారు అంటే అంత భయపడుతున్నారు కేసీఆర్ గారు అంటే, చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకుంటే ఏమైందో చూపించారు రుచి. డిపాజిట్లు కోల్పోయిన కేసీఆర్ గారు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు మాట ఎత్తుతున్నాడు. ఏం చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ వలసదారులు అయిపోతాదంట, ఢిల్లీ నుంచి వచ్చి పరిపాలించవచ్చు, ఢిల్లీ బీజేపీ వాళ్ళదే, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా జాతీయ పార్టీలు, అక్కడోళ్ళు వచ్చి పాలించవచ్చు. తెలుగులో పుట్టి, తెలుగుదేశంలో పుట్టి, హైదరాబాద్లో పుట్టిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వస్తే వలసదారులది అయిపోతుందంట. కేసీఆర్ గారు ఇప్పటికైనా ఆలోచించుకోండి, చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకుంటే బూడిద మట్టి అయిపోతుంది. కేటీఆర్ గారు ఎలక్షన్ ముందు ఏమన్నారు, మీకు అరెస్ట్ అయినప్పుడు మీది ఏదన్నా ఉంటే మీ రాష్ట్రంలో పోయి చేసుకోండి, ఇక్కడ ధర్నాలు చేస్తే ఒప్పుకోమని అందరినీ అరెస్ట్ చేయించాడు. ఏమైంది? దెబ్బ పడితే రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఇప్పటికీ మీరు ఇంకా మారకపోతే మీ కర్మ, దానికి మనం ఏం చేయలేం. చంద్రబాబు నాయుడు గారిని వస్తే మళ్ళీ వలసదారుల కుట్ర బలి కావద్దు అని మీరు మీటింగ్లో చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని డెవలప్ చేశారు, హైటెక్ సిటీ కట్టాడు, రోడ్లు వేశాడు, బ్రిడ్జిలు కట్టారు, IT రంగాన్ని తీసుకొచ్చారు, మైక్రోసాఫ్ట్ని తీసుకు ఇన్ఫోసిస్ని తెచ్చారు, బాలయోగి స్టేడియం కట్టారు. ఆయన కట్టంది ఏముంది? ఎన్టీఆర్ గార్డెన్ కట్టాడు, నక్లీస్ రోడ్లు ఎంత తయారు చేసిండు, హుస్సేన్ సాగర్ చుట్టూ పార్కులు, రోడ్లు, ఎంప్లాయ్మెంటు అన్నీ చేస్తే, హైదరాబాద్ని ఇంత డెవలప్మెంట్ చేస్తే ఈ పొద్దు మళ్ళీ ఎన్డీఏ పక్షాన మళ్ళీ ఇక్కడికి వస్తాడు, నమ్మకండి అంటున్నారు. ఎన్డీఏ తరఫున వస్తాడు, మిమ్మల్ని కంపల్సరీ మీ పరిస్థితి మళ్ళీ తీన్మార్ మల్లన్న అయిపోయి పరిస్థితి మారదు మీకు. మీరు మళ్ళీ ప్రతిపక్ష, ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదనుకుంటా మీరు ఇలాగే ఒకరి మీద పడి ఏడిస్తే. రాష్ట్రంలో కాంగ్రెస్ గురించి కొట్లాడండి, బీజేపీ గురించి కొట్లాడండి, అంతే తప్ప దేని గురించి కొట్లాడతారో దాని గురించి కొట్లాడండి. కేసీఆర్ గారు అది మంచిది, అంతే తప్ప ఇదేదో కొట్లాడితే అది మీకే నష్టం అవుతుంది. చంద్రబాబు నాయుడుతో మాట్లాడితే అది మీకే నష్టం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్లో ఎంత చేశారో మీకే తెలిసి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు అంత తేలికైన మనిషి కాదు. ఎందుకంటే పది మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి కాబట్టి ఆయన్ను మీరు ఎన్డీఏ పేరిట మళ్ళీ అడుగు పెడతాడు అంటే పెడతాడు, ఎందుకు పెట్టారు? ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంటే పెడతారు. మీరు ఆంధ్రాలో పెట్టలేదా బీఆర్ఎస్ పార్టీ? ఆయన అట్లే ఇప్పుడు తెలుగుదేశం ఇక్కడ ఉంది, నాయకులు ఉన్నారు, బలమైన నాయకులు, కేడర్ ఉంది. మీకు బీఆర్ఎస్ ఆంధ్రాలో ఒక నాయకులు లేకపోయినా కూడా అక్కడ పార్టీ కార్యాలయం పెట్టలేదా? అట్లే పెడతారు. అట్లే కేసీఆర్ గారు నిన్న తెలంగాణ భవన్ పోతూ చూడండి,
ఉన్నాయి. కొంతమంది నేతలు ఎంపీ ఎలక్షన్స్ అయిపోగానే పార్టీ పని అయిపోయింది, ఇంకా పార్టీ దాదాపుగా మూసివేసి
వస్తాయి. ఆ ఉప ఎన్నికల్లో
జీవితం ఉద్యోగ ప్రస్థానం స్థాయి వరకు కమిటీలు వేస్తాం, అనుబంధ సంఘ సంఘాలకు కమిటీలు వేస్తాం. ఇంకా స్పెషల్ గా మహిళా సంఘ మహిళా కమిటీలు కూడా వేయబోతున్నాం. ఎందుకంటే మహిళల తరఫున కూడా చాలా సమస్యలు ఉన్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల నాడి మాత్రమే బీఆర్ఎస్ తెలుసు, తెలంగాణలో ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు తెలుసు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి నలభై యాభై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న నేనైతే అనుకోలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంత తొందరగా గ్రాఫ్ తగ్గుతుందని, ఈ ముఖ్యమంత్రికి ప్రజల్లో ఇంత తొందరగా నిరాదరణ వస్తుందని నేనైతే అనుకోలేదు. ఒక సంవత్సరం గడివిద్దాం అనుకున్నాం, కానీ సంవత్సరం లోపే ప్రజలే తిరగబడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రజల పక్షాన బీఆర్ఎస్ ఖచ్చితంగా నిలబడుతుంది. ఆ నిలబడే విధంగా ఏమేం చేయాలనేది వచ్చే నెల పదవ తేదీన ఒక కమిటీ, ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం. ఏప్రిల్ పదిన ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత మెంబర్షిప్ ఉంటుంది. ఆ మెంబర్షిప్ తర్వాత రకరకాలుగా సిల్వర్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకోవడానికి కమిటీలు ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి
ఇదే అండి కేసీఆర్ గారు నిన్న చేసింది. కేసీఆర్ గారు నిన్న చేస్తూ ఇంకో మాట ఏం మాట్లాడినాడంటే, చూడ చూడండి, సోషల్ మీడియాలో వస్తున్న విషయాల్ని నేను గమనిస్తున్నా. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ పేరిట మళ్ళీ ఏదో ఒక రూపంలో తెలంగాణలో అడుగు పెట్టాలనుకుంటున్నాడు. తెలంగాణ మళ్ళీ వలసదారుల కుట్రలకు బలి కావద్దు అని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు అన్నారు. తెలంగాణ భవన్లో బుధవారం జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. చూడండి, రాష్ట్రంలో కాంగ్రెస్ గ్రాఫ్ వేగంగా పడిపోతుంది. ప్రభుత్వంపై ప్రజల్లో అత్యంత త్వరగా వ్యతిరేకత వస్తుందని అనుకోలేదు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే విషయంలో సుప్రీంకోర్టులో గట్టిగా కొట్లాడుతున్నాం. ఉప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు పార్టీ యంత్రాంగం సిద్ధంగా ఉండాలి. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని జనం కోరుకుంటున్నారు. అది నిన్న కేసీఆర్ గారు చెప్పింది. చంద్రబాబు నాయుడు గారిని మట్టుకు నమ్మకండి అని మాటలో చెప్తున్నాడు. ఇది చూడండి, ఇది కేసీఆర్ గారి యొక్క గుణం. ఆయన ఫస్ట్ సీఎం అయినప్పుడు తెలుగుదేశం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను, బీఆర్ నెక్స్ట్ కాంగ్రెస్లో కొంతమందిని, బీఎస్పీలో ఒకరిద్దరిని తీసేసుకున్నాడు. రెండో తడవ సీఎం అయిన తర్వాత కాంగ్రెస్లో ఉండే వాళ్ళందరినీ తీసేసుకొని విలీనం చేసుకున్నాడు. ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ మీద మండిపడుతున్నాడు. మండిపడడంలో తప్పు లేదు, కానీ మీరు చేసింది తప్పే కదా, మీరు చేసింది వాళ్ళు చేస్తున్నారు కదా. తెలంగాణ ఏర్పడిన తొలి సీఎంగా అయ్యారు, మీరు పద్ధతి మార్చి ఉండొచ్చు కదా రాజకీయాన్ని. ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే నాకెందుకు అయ్యా, నా ఎమ్మెల్యేలు నాకు సార్లే అని నువ్వు ఆ పొద్దు కానీ రెండు దడవలా కానీ జాగ్రత్తగా ఉండింటే ఈ పొద్దు కాంగ్రెస్ వాళ్ళు చేసి ఉండరు కదా. ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసినటివన్నీ ఇప్పుడు తప్పని మీరు చెప్తున్నారు, మళ్ళీ మీరు చేసింది తప్పే కదా, వీళ్ళు అదే చెప్తున్నారు. నువ్వు చేసినావు కదా తప్పు, మా ఎమ్మెల్యేలను దాచుకుంటే కదా, టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేలను తీసుకుంటేవి కదా, నాయకులందరినీ చేర్చుకుంటేవి కదా, సగం మంది టీడీపీలో ఉండే వాళ్ళంతా మంత్రులుగా మీ దగ్గర ఉండారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు శిష్యులే కదా వాళ్ళంతా. చంద్రబాబు నాయుడు గారిని వద్దంటున్నావు, మళ్ళీ ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు ఎట్లా పెట్టుకున్నారు మీరు? అది కూడా ప్రజలు అడుగుతారు కదా. కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలా. మేము చేస్తే మంచిది, ఏరో వాళ్ళు చేస్తే తప్పు అనుకుంటే ఏ రాజకీయ పార్టీకైనా మనుగడ ఉండదు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.